మనం నిత్యం చూసే మనుషుల్లో తిండి ప్రియులు చాలా ఎక్కువగా ఉంటారు. భోజనం కోసం ఎంత పనైనా చేసేస్తుంటారు. భోజనం కోసం బతుకుతున్నారా, బతకడం కోసం భోజనం చేస్తున్నారా అనే విషయం వాళ్ళని చూస్తే అసలు అర్థమే కాదు. ఇప్పుడు అలాంటి ఒక వ్యక్తిని మనం తెలుసుకోబోతున్నాం. అయితే అతను 450 రోజుల నుంచి ఏమీ తినకుండా కేవలం చికెన్తో చేసిన పదార్థాలు మాత్రమే తింటున్నాడు. నిజానికి ఆ అబ్బాయికి చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్ని ఎంతో ఇష్టంగా తింటాడు. ఎప్పుడైనా సరే మనలో మనకి ఏదైనా ఇష్టమైన ఒక వంటకం వరుసగా 4 రోజులు తింటే మొహం మొత్తేస్తుంది. అబ్బా ఇంకేం తింటానురా బాబు అనిపిస్తుంది. కానీ ఇతను 1 కాదు, 2 కాదు, 4 కాదు, ఏకంగా 450 రోజుల నుంచి చికెన్తో చేసిన అన్ని ఐటమ్స్ తినేస్తున్నాడు. ఇక ఎంతకి తెగించేశాడు అంటే తనకి తెలిసిన అన్ని చికెన్ ఐటమ్స్ తినేయటమే కాకుండా కొత్త కొత్త చికెన్ ఐటమ్స్ కోసం వెతికి మరీ అక్కడికి వెళ్ళి చికెన్ ఐటమ్స్ తింటున్నాడు. తినటమే కాదండి, తన ఇన్స్టాగ్రామ్లో నేను ఈరోజు చికెన్ తిన్నానని తను చికెన్ తిన్న రోజు ఒక కౌంట్ని కూడా పక్కన వేసి హ్యాష్ ట్యాగ్ చేస్తున్నాడు. అతని పేరు జానీవా. అయితే అతను రోజు చికెన్లో ఏం తింటున్నాడు, నాది చికెన్ తింటూ ఇది ఎన్నో రోజు అని చెప్తున్నాడు. అయితే ఇది 256 రోజని, 286 రోజని ఇలా వరుసగా పెట్టుకుంటూ వెళ్తున్నాడు. 2015 నుంచి మొదలుపెట్టిన ఈ ప్రయాణం చాలా సుదీర్ఘంగా నడుస్తుంది. మధ్యలో కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చినా మళ్ళీ కంటిన్యూస్గా తినటం మొదలుపెట్టాడు. అయితే తను ఇప్పటికీ కూడా పెడుతున్నాడు, కానీ ఆ అబ్బాయికి ఏమీ కాలేదు. నిజానికి ప్రతిరోజు జోరు జోరుగా చికెన్ గురించి, చికెన్ పోస్టుల గురించి తను పెట్టే పోస్టులు చూస్తే ప్రేక్షకులందరూ అలాగే సోషల్ మీడియా ఫాలోవర్స్ అందరూ ఆశ్చర్యంతో అబ్బురపోతున్నారు. ఈ అబ్బాయికి ఏమీ కావట్లేదా అంటూ ఆశ్చర్యపోతున్నారు. కామెంట్ల రూపంలో వాళ్ళ మనోభావాలను చెప్తున్నారు. అయితే అతను మాత్రం ఇంకా చాలా రోజులు చికెన్ తినే ప్లాన్స్ ఉన్నాయి, నేను ఎప్పటికీ కూడా చికెన్ తినటం ఆపను, ఎన్ని రోజులు తినగలిగితే అన్ని రోజులు తింటాను అంటూ సవాల్ విసురుతున్నాడు. ఇక ఇతన్ని చూసి జోష్గా పోస్టులు పెడుతున్నాడంటే తన ఆరోగ్యం బాగున్నట్టేగా. మరి చూసారండి, కొంతమందికి ఇలాగా దేవుడిచ్చిన వరంలాగా ఎంత తిన్నా ఏం తిన్నా అరిగిపోతూ ఉంటుంది. అతనికి ఏదో అరిగింది కదా అని మీరు మాత్రం ఇలాంటివి ట్రై చేయకండి. అయితే కొంతమంది అధిక బరువుతో బాధపడుతున్న వారు నువ్వు ఇంత చికెన్ తిన్నా ఎందుకంత సన్నగా ఫిట్గా ఉన్నావంటూ వింత ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. అంతంత చికెన్ తిన్నా కూడా ఆ అబ్బాయి ఫిట్గా ఉండడంతో కొంతమంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.